Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వాళ్ళ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి తప్పకుండా. ఈరోజు వచ్చేసిన 7వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 160 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే 250 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలకడ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 320. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో.